అవినీతికి వ్యతిరేకంగా అక్రమ గ్రావ్యులు చేస్తున్నటువంటి వాళ్ళకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఆ విలేకరుల పైన ఫిర్యాదు చేస్తే విలేకరులపైన చర్యలు తీసుకుంటూ వారి యొక్క అక్రియేషన్ను రద్దు చేయడం జరిగింది మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కలెక్టర్ గారి చర్యలను వ్యతిరేకిస్తున్నాం నిరసిస్తూ ఉన్నాం కలెక్టర్ గారికి అక్రిడియేషన్ రద్దు చేసేటువంటి అధికారం ఎవరిచ్చారని చెప్పి అడుగుతూ ఉన్నాం మీరు ఏదైనా అలా రద్దు చేయాలంటే విచారణ అనంతరం అది రూఢీ అయితే అప్పుడు మీరు కమిటీలో పెట్టి రద్దు చేయాలి కానీ కమిటీని సమావేశపరచకుండా జిల్లా మ్యాజిస్ట్రేట్ అయినంత మాత్రాన వితౌట్ విచారణ పేరుతో అప్లికేషన్ రద్దు చేసి వేధింపులకు పాల్పడ్డం సరైనటువంటి కాదని చెప్పి ఒక కలెక్టర్ స్థాయిలో మామూలు సాధారణ జర్నలిస్టులుగా ఉన్నటువంటి చిన్న స్థాయి కంట్రిబ్యూటర్స్ పైన చర్య తీసుకోవడం అంటే ప్రజాస్వామిక హక్కును పత్రికా స్వేచ్ఛను హరించడమే అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఎవరైతే అక్రమ గ్రావెల్ తవ్వారో ఎవరైతే అక్రమ బియ్యం రవాణా చేస్తున్నారో ఎవరైతే అక్రమ కల్పన కల్ప రవాణా చేస్తున్నారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడంలో మీనమేసారి లెక్కేస్తారు కానీ చిన్న స్థాయి ఇలాంటి విలేకరుల పైన మాత్రం వారి కళాలను దులిపిస్తారు ఇదేనా మీ జులుం అని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా కలెక్టర్ గారి చర్యలను వ్యతిరేకిస్తా ఉన్నాం దీనిపైన మేము ప్రభుత్వానికి కూడా ఈ కలెక్టర్ పైన ఫిర్యాదు చేస్తూ ఉన్నాం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో